Welcome to OKTV Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. kalki టికెట్ ధరల పెంపుదలకు ఏపీ సర్కార్ అనుమతి. kalki సినిమా ధరల పెంపుదలకు ఏపీ ప్రభుత్వం అనుమతించింది. అదనపు షోలు వేయడానికి కూడా ఓకే చెప్పింది. prabhas హీరోగా nag ashwin దర్శకత్వంలో రూపొందిన kalki సినిమా ఈ నెల 27వ తేదీన విడుదలవుతున్న సంగతి తెలిసిందే.
నాలాంటి ఎంతమందికి నువ్వు అక్కడ హీరో తెలుసా? నాతో రా.
ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అదనపు షోలు, టికెట్లు ధరలు పెంచుకోవడానికి అనుమతిచ్చిన సంగతి తెలిసిందే.
ఈ భూమి మీద మొదటి నగరం.
ఈ వరల్డ్లో చివరి నగరం కాశీ.
తాజాగా ఏపీ ప్రభుత్వం కూడా అదనపు షోలు, టికెట్ల ధరలు పెంచుకునేందుకు అనుమతించింది. అదనపు షోలు కూడా ఈ నెల 27వ తేదీ నుంచి 2 వారాల పాటు టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించింది. టికెట్ ధరల పెంపు, అదనపు షోలకు అనుమతి కోరుతూ నిర్మాత అశ్విని దత్ చేసిన వినతిని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం kalki చిత్రం టికెట్లపై సింగిల్ స్క్రీన్ థియేటర్లో 75 రూపాయలు, మల్టీప్లెక్స్ లో 125 రూపాయల వరకు పెంచుకోవచ్చని పేర్కొంది.
Bhairava, 5 star bounty. Let's go.
Hi.
రోజుకు 5 షోలు నిర్వహించేందుకు వీలుగా ఉత్తర్వులు జారీ చేసింది.
అంత ష్యూరా?
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.